నామములు మీకు శుభము కలుగునుగాక గ్రీటింగ్స్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ దేవుడైన యహోవా ఇస్రాయేల్ యొక్క దేవుడు స్థుతింపబడునుగాక ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయవాడు కీర్తన గ్రంథము డెబ్బై రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము బ్లెస్డ్ బీ ద ద లాడ్ గాడ్ ఆఫ్ ఓన్లీ టు ఎత్ వండర్స్ థింగ్స్ శామ్స్ చాప్టర్ సెవెంటీ టూ వర్స్ ఆయన ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త బలవంతుడైన దేవుడు నిత్యుడకు తండ్రి సమాధానకర్త అయిన అధిపతి నరళల ఆయన జరిగించు ఆశ్చర్య కార్యములను బట్టి ఆయన భీకరుడై ఉన్నాడు నీ జీవితంలో అద్భుతములు చేయి దేవుడు ఆశ్చర్యకార్యములు జరిగించేవాడు ఆయన స్థుతిలో శక్తి ఉన్నది బలమున్నది ఉన్నది గనక దేవుణ్ణి నేను స్థుతించినట్లయితే దేవుడిని జీవితంలో గొప్ప అద్భుతములు చేయను స్థుతి చేయటం యథార్థవంతులకు శోభస్కరమైనది యుగ యుగముల వరకు ఆయన నామం స్థుతి నందదగినది ప్రార్థన పరిశుధన ప్రేమ నమ్మకం కలిగిన గొప్ప తండ్రి మహోన్నత్రమైన దేవ నీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం గొప్ప దేవుడవు కనికెరము గల మా తండ్రి కృపగల రాజా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా స్థుతులకు అర్హులమైన దేవుడవు మా ప్రార్థనలకు యువక్యమైన మా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం మా ప్రార్థన ఆలకించే దైవమా నీకు స్తోత్రములు వందన గొప్ప తండ్రి నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవెంతైనా నమ్మదగిన గొప్ప దేవుడవు కృపచూపు దైవమా మా ప్రార్థన ఆలకించు మా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని నసరేడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలో ఉన్నట్లయితే కామెంట్ ద్వారా ఫోన్ ద్వారా తెలియచేయండి మా ఫోన్ నంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో డబల్ సెవెన్ త్రీ ఎయిట్ సిక్స్ త్రీ మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు